ఏడ పారేసింది?
నీళ్ళేం పోయి, పోయి, పోయి. తాగుతావేమో. నీళ్ళు తాగుతావా?
వద్దు, ఇది లాక్కొచ్చి తల్లి. చేతులు కొరుకుతాయి, వద్దు.
ఆహా, మూతలు అటు పోయి తాగుతావేమో.
వద్దు, మూతగా.
వచ్చిందిలే తల్లి.
కోతి కొరికితే మందే లేదు, నీకేం తెలుసు? నంజు పెట్టుకొని పుండ్లు వచ్చాయి.
ఏమో నీళ్ళు తప్పిపోయినాయి పాపం.
బాటిల్ నిన్న తీసుకొచ్చిన నేను, అది 100కు 3 అని. ఎత్తుకొని పోతాయే.
అది ఇంది దాంట్లో పోయి, అది లేదు ఇంకోటి.
ఏంది?
అభిషేకానికి పాలది.
మూత
మూత ఇప్పించి అభిషేకానికి అది లేదు.
మూత క్యారల్కి నేను మూత తెప్పొచ్చా కావాలంటే.
అమ్మ, అన్ని దాంట్లో దాపెడుతుంది.
అది నీళ్ళ కోసమే పాపం వచ్చింది. నీళ్ళు అది తాగుతుంటే చూసిందేడా? అదిగో. మూత ఎత్తుకపోతావే, నువ్వు మూత ఎట్ట తెచ్చావు? చేత పట్టుకోవాలా?
కానీ ఇంకది.
దానికి ఆ మూతలోనే పోసి.
అదిగో చేత నీళ్ళకే అది.
అవి నీళ్ళు కాదు, దాంట్లోనే.
అది వాసన వస్తుందేమో దానికి.
వాసన. నీళ్ళు ఇక్కడ ఆడలేవు కదా, పోతే ఆడ కోతులు ఆడ ఆడ కోతులు అన్ని ఇక్కడనే ఉన్నాయి.
ఆడుకోవాలా.
ఇక్కడ ఎవరన్నా పెట్టేటి తిని ఇంకా
దప్పిక అవుతుంటుంది దానికి.
ఓయమ్మ, కొని మచ్చి పెడుతుంటారు.
అది చూడు, నీళ్ళు దప్పిక అయింది, మూత నీళ్ళు తాగింది చూడు. అదే తాగుతాను చూసి తెచ్చినట్టు ఉంది.
ఆడ కూర్చోండే కదా. ఆడ బస్ వేసినట్ల నీళ్ళు పడుతుండే, పడుతుండే, ఇప్పుడు చూసినారా?
ఏడ? ఆడ. ఆడ కాదు, ఈడ పడేది.
ఆడ కాదు, ఆడ మన కాళ్ళు కడుక్కుంటే చూడు. ఆడ.
దగ్గరికి.
ఇంకేం తింటావు?
ఏ, అన్న, మళ్ళీ తినిపోతా.
మే సెల్లు తీసుకొని నీ సావి ఆడవని
తీరా. పెద్దమ్మని కూడా కనపడుతుంది, ఏగనో వాళ్ళు.